మెదక్ జిల్లా తూప్రాన్ మండలం కిస్టాపూర్ గుండ్రెడ్డిపల్లి వెళ్లే రహదారిపై వెళ్తున్న హల్దివాగును మండల కేంద్రమైన వెల్దుత్తి ఉప్పలింగాపూర్ రోడ్లోని హల్దిపై ఉన్న బ్రిడ్జిని కుక్కునూరు గ్రామ శివారులోని బ్రిడ్జిని సోమవారం పరిశీలిస్తున్న జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఈ పరిశీలన కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడిచిన సెవెంటీ టూ అవర్స్లో చాలా భారీ నుంచి అతి భారీ వర్షాలు మొత్తం కూడా మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా పడడం జరిగింది మరి సింగూరు నుంచి వస్తున్న మా వాటర్ కానివ్వండి సో మంజీరా పరిహార పరివాహక ప్రాంతాలు కానివ్వండి హల్దీవాగు పరివాహక ప్రాంతాలు సో వీళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది సో జిల్లాలో సుమారు ఒక పది ప్లేసెస్లో మనకి లో లెయింగ్ రోడ్సు కాజ్వేస్ కలవట్స్ బ్రిడ్జెస్ ఇవన్నీ ఆల్రెడీ ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి మరి వీటన్నింటిని కూడా ఆల్రెడీ మనము పోలీసు రెవెన్యూ పంచాయత్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరు కూడా బ్యారికేడింగ్ అవన్నీ కూడా పెట్టి ఇక్కడ అంతా కూడా ట్రాఫిక్లోనే ఆపడం జరిగింది సో దయచేసి ఎవరు కూడా అత్యవసరం అయితే తప్పితే బయటికి రావద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము సో అందరు కూడా నేను ఆల్రెడీ చెప్పినట్టు మంజీరా పర్యావక ప్రాంత ప్రజలు కానివ్వండి హల్దీవాగు పర్యావక ప్రాంత ప్రజలు అందరు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది సో ఏమైనా ఎమర్జెన్సీ ఉంటేనే బయటికి రావాలి తప్పితే నార్మల్ పనుల్లోకి ఎవరు కూడా బయటికి రావద్దు అదేవిధంగా మన చుట్టుపక్కల ఉన్న జిల్లాల సంగారెడ్డిలో సిద్దిపేటలో కామారెడ్డిలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అక్కడ కూడా పడ్డాయి రానున్న నలభై ఎనిమిది గంటలల్లో మనకు వాళ్ళకి అందరు కూడా ఆరేంజ్ అలర్ట్ ఉంది కాబట్టి ఇంకా కూడా అప్రమత్తంగా అందరు కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది సో అందరూ తగు జాగ్రత్తలు పాటించుకుంటేనే ఎవరికైనా ఏమైనా ఆపాయం ఉన్నా ఏమైనా సాయం కావాలంటే కూడా కలెక్టరేట్ల కంట్రోల్ రూమ్ ఉంది దాన్ని కానివ్వండి పోలీస్ కంట్రోల్ రూమ్కి కానివ్వండి సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళకి తగు చర్యలు అవన్నీ కూడా వాళ్ళకి సహాయం అందించడం జరుగుతుంది సో చెరువులు కూడా సుమారుగా రెండు వేల ఆరు వందల చెరువులు మన జిల్లా వ్యాప్తంగా ఉంటే తొంభై శాతం చెరువులు అన్నీ కూడా ఆల్రెడీ ఫిల్ అయిపోయేసి సర్ప్లెస్ ఉన్నాయి అనౌతలైజ్డ్ పర్సన్స్ చాలామంది చేపలు పట్టడానికి అక్కడిక్కడ వెళ్ళడం సో ఎక్కడెక్కడైతే ఈ వాటర్ ఓవర్ఫ్లో అవుతుందో దాని పక్కన సెల్ఫీలు తీసుకోవడానికి అట్లా వెళ్ళేసి కూడా చాలామంది డ్రౌన్ అయ్యి చనిపోతూ ఉంటారు సో అట్లాంటి అడ్వెంచర్ లెక్కలు ఎవరు కూడా చేయొద్దని కూడా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం సో ప్రజలు వాళ్ళ స్వేయంగా వాళ్ళు సెల్ఫ్ రిస్ట్రైంట్ పాటించుకుంటా సో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా రిక్వెస్ట్ చేస్తాం